హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sumanth, excellent coaching centre Vijayawada, R P F coaching centre. ఇది స్పెషల్గా ఆర్పిఎఫ్ బ్యాచ్ అండి. చాలామంది ఆర్పిఎఫ్ బ్యాచ్ అని రైల్వే ఏఎల్పి బ్యాచ్, అలాగే A L P technician one, technician three మొత్తం మిక్స్ చేసి చెప్తున్నారు. ఇది అలా కాదండి, ఓన్లీ ఆర్పిఎఫ్కే స్పెషల్ బ్యాచ్ ఇది. ఓకే, ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆర్పిఎఫ్కే ఉంటారు. ఓకే, అయితే మనకి ఇక్కడ గ్రౌండ్ వర్క్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, డైలీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఓకే, చాప్టర్ వైజ్ ఎగ్జామ్ జరుగుతున్నాయి, గ్రాండ్ టెస్టులు జరుగుతున్నాయి. అయితే చాలామంది ఇప్పుడు ఎవరైతే ఆర్పిఎఫ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో, ఓకే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఓకే, అర్థమెటిక్ రీజనింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఓకే, చాలా అంటే బయట కూడా ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ కోచింగ్ సెంటర్ వాళ్ళు కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే అర్థమెటిక్ రీజనింగ్ మీదే ఎక్కువ ఫోకస్ చేపిస్తున్నారు. ఓకే, మనకి అర్థమెటిక్ వచ్చేపాటికి థర్టీ ఫైవ్ బిట్స్ ఉంటాయి, అలాగే రీజనింగ్ వచ్చేపాటికి థర్టీ ఫైవ్ బిట్స్ ఉంటాయి, అలాగే జనరల్ అవేర్నెస్ వచ్చేపాటికి ఓకే మనకి ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. మొత్తం వన్ ట్వంటీ మార్క్స్కి ఎగ్జామ్ ప్యాటర్న్ ఉండిద్దండి. అంటే మనకి అర్థమెటిక్ రీజనింగ్ ఎంత వెయిటేజ్ ఉందో అలాగే జనరల్ స్టడీస్ కూడా అంతే వెయిటేజ్ ఉంది. ఓకే, ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఒక అంటే అంటే సైన్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు రానియండి, ఓకే, కొంతమంది ఆల్రెడీ ప్రిపేర్ అయిన వాళ్ళు రానియండి, ఎవరైనా కానీ ఎక్కువ ఫోకస్ చేస్తుంది. ఓకే, వాళ్ళు బాగా ఎక్కువగా ఫోకస్ చేస్తుంది, ఎక్కువ ప్రాక్టీస్ చేస్తుంది కూడా అర్థమెటిక్ రీజనింగ్ మీదే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ఓకే, అయితే ఏంటంటే ఈ అర్థమెటిక్ రీజనింగ్ మీద ఎక్కువ ఫోకస్ ఫోకస్ చేయాలి. ఓకే ఓకే నో ప్రాబ్లం. అలానే జనరల్ అవేర్నెస్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. చాలామంది జనరల్ అవేర్నెస్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఓకే, అమ్మో అంతా మనం చదవలేము, ఓకే ఎక్కువ సిలబస్ ఉంది, అది కాకుండా మనం అర్థమెటిక్ రీజనింగ్ ప్రిపేర్ అవుతాం, మనకి అర్థమెటిక్ రీజనింగ్ కాదు కదా అది చూసుకుందాం అని చూస్తున్నారు. మనకి రేపు ఎగ్జామ్లో వన్ ట్వంటీ బిట్స్కి వచ్చి నైంటీ మినిట్స్ మాత్రమే టైం ఉంది మనకి. ఓకే, అంటే ఒక్క బిట్కి వన్ మినిట్ కూడా టైం లేదు ఇక్కడ మనకి. అదే ఇప్పుడు మనం హార్డ్ వర్క్ చేసుకొని ఏదైతే కరెంట్ ఈవెంట్స్ ఉన్నాయో, ఏదైతే హిస్టరీ ఉందో, ఏదైతే పాలిటీ ఉందో, ఏదైతే జాగ్రఫీ ఉందో, ఏదైతే ఎకానమీ ఉందో, ఓకే, ఏదైతే మనకి జనరల్ అవేర్నెస్ సిలబస్ ఇచ్చారో ఆ సిలబస్ మనకి కొంచెం ఎక్కువ టైం పట్టినా, అంటే మనకి ఇంకా ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేయలేదు కాబట్టి ఓకే వెంటనే మనం స్కోర్ చేసుకోవాలి, లేదు మనకి ఇది ఎగ్జామ్ డేట్ ఇచ్చాడు కాబట్టి ఇది మన వల్ల కాదు, నెక్స్ట్ అది చూసుకుందాం, అది ప్రిపేర్ అవుదాం అనే అవసరం లేదు ఇక్కడ మీకు.
మనకి ఇంకా ఎగ్జామ్కి టైం ఉంది. ఓకే, మనకి ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేసిన తర్వాత నుండే forty five days minimum days ఉంటుంది. అంటే నెలన్నర మినిమం టైం ఇస్తారు మనకి అనౌన్స్ చేసిన తర్వాత నుండే. ఓకే, అందువల్ల మనం కంగారు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీరు అర్థమెటిక్ రీజనింగ్ ఎంతైతే ఫోకస్ చేస్తున్నారో అదే విధంగా జనరల్ అవేర్నెస్ కూడా ఫోకస్ చేయాలి. ఓకే, ఎందుకు ఫోకస్ చేయాలి? ఓకే, అంటే మనం అర్థమెటిక్ రీజనింగ్లో ఈ సెవెంటీ బిట్స్ ఉన్నాయి. ఏదైతే సెవెంటీ బిట్స్ ఉన్నాయో మనం సెవెంటీ బిట్స్ ప్రిపేర్ అవుతున్నామో ఆ సెవెంటీ బిట్స్ కూడా ఎలా ఉండాలంటే మనం ప్రిపేర్ అయ్యే దాంట్లో సెవెంటీ బిట్స్ ఉన్నాయి, ఒక్కొక్క దానికి మినిమం వన్ మినిట్ వేసుకున్నాం మనం. ఓకే, ఇక్కడే సెవెంటీ మినిట్స్ అయిపోతుంది మనకి. ఒక్కో దానికి వన్ మినిట్ టైం వేసుకున్నా కానీ సెవెంటీ మినిట్స్ అక్కడే అయిపోతుంది. ఇంకా రిమైనింగ్ మనకి ట్వంటీ మినిట్స్ మాత్రమే ఉంది టైం. ఓకే, ఆ ట్వంటీ మినిట్స్లో మనం ఎగ్జామ్ ఎలా రాయాలి, మనకి ఫిఫ్టీ బిట్స్ ఉన్నాయి. ఓకే, అదంతా మనం అంటే ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మనం నెక్స్ట్ నొక్కి ఆ క్వశ్చన్ చదివి మళ్ళీ నెక్స్ట్ నొక్కి మళ్ళీ క్వశ్చన్ చదివే వాటికి మనకి టైం సరిపోదు. ఓకే, నేను అనేది ఏంటంటే అర్థమెటిక్ రీజనింగ్ ప్రిపేర్ అవుతున్నాం. ఓకే, ఎక్కువ ప్రిపేర్ అవుతున్నాం. ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్గా ఇప్పుడు బాగా అర్థమెటిక్ రీజనింగ్ మీదే బాగా ఫోకస్ చేసిన వాళ్ళు ఏమైంది, సెవెంటీ బిట్స్ నాకు వచ్చి అనుకోండి ఎగ్జామ్ ప్యాటర్న్లో ఏదైతే thirty five arithmetic thirty five reasoning ఇచ్చారో ఆ సెవెంటీ బిట్స్ నాకు వచ్చు, నేను ఎగ్జామ్ అటెంప్ట్ చేయాలి. ఓకే, నాకు అర్థమెటిక్ రీజనింగ్ వచ్చు కాబట్టి నేను ఎక్కువ ఫోకస్ చేశాను కాబట్టి దాని మీద కూర్చున్నా. మనకి ఎగ్జామ్లో టైం కిల్లింగ్, ఓకే, టైం తినేసి ఎక్కడ తినేసేది ఎక్కడంటే మనకి అర్థమెటిక్ రీజనింగ్లోనే టైం తినేసేది. ఓకే, ఒక్కో బిట్కి వన్ మినిట్ పట్టచ్చు, ఒక మినిట్కి థర్టీ సెకండ్స్లోనే అయిపోవచ్చు, ఒక బిట్కి రెండు నిమిషాలు మూడు నిమిషాలు కూడా తీసుకునేది. ఓకే, కానీ మన జనరల్ అవేర్నెస్కి ఆ టైం తీసుకోదు. చూడంగానే మన బిట్ ఆన్సర్ చేసుకుని వెళ్ళిపోతాం. ఓకే, ఇప్పుడు క్వశ్చన్ చదువుతాం, ఫోర్ ఆప్షన్స్లో ఏదనేది ఎగ్జాక్ట్గా వస్తే పెట్టేసుకొని వెళ్ళిపోతాం. కానీ అక్కడ టైం వేస్ట్ చేసి ఇప్పుడు అర్థమెటిక్ ఉంది, టైం అండ్ డిస్టెన్స్ ఉందమ్మో, టైం స్పీడ్ కనుక్కోవాలా, లేదా టైం అండ్ వర్క్ ఉంది, లేదా రేషియో ప్రపోర్షనల్ ఉంది, ఎల్సిఎం హెచ్సిఎఫ్ ఉంది, అలా కొన్ని చాప్టర్స్ ఏదైతే ఉన్నాయో దాన్ని ఎలా చేయాలి ఏంటి ఆలోచించి మళ్ళీ దానికి ఫార్ములా ఏముంటే ఫార్ములా వేసి ఏమైనా షార్ట్ కట్ ఉంటే షార్ట్ కట్, ఇదంతా థింక్ చేయాలి. కానీ జనరల్ అవేర్నెస్కి ఆ థింక్ చేయాల్సిన అవసరం లేదు. మీరు జస్ట్ క్వశ్చన్ చదువుకుంటారు, దానికి ఆన్సర్ ఏదైతే మనకు వచ్చో ఆ ఆన్సర్ పెట్టుకుంటాము, నెక్స్ట్ వెళ్ళిపోతాం. ఓకే, నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా ఎలా రాయాలో కూడా తెలియాలి.
ఓకే, మీకు ఈ వీడియోలో నేను స్పెషల్గా చెప్పాల్సింది ఏంటంటే, మనం అర్థమెటిక్ రీజనింగ్ మీద ఎంతైతే ఫోకస్ చేస్తున్నామో అది కూడా అదే విధంగా జనరల్ అవేర్నెస్ మీద కూడా మనం ఫోకస్ చేయాలి. ఈజీగా మనకి ఎగ్జామ్లో టైం సేవ్ చేసుకోవాలన్నా, మన ఎగ్జామ్లో ఎక్కువ స్కోర్ చేసుకోవాలన్నా జనరల్ స్టడీస్ మీద కూడా ఎక్కువ ఫోకస్ చేయాలి. చాలా మంది అర్థమెటిక్ రీజనింగ్ మీద చెప్తున్నారు. ఓకే, కొన్ని అంటే కోచింగ్ సెంటర్స్ గురించి చెప్పకూడదు, కానీ అర్థమెటిక్ రీజనింగ్ క్లాసెస్ ఎక్కువ క్లాసెస్ చెప్పిస్తున్నారు. ఓకే, అలా కాదండి. ఇప్పుడు మన కోచింగ్ సెంటర్ ఉంది, ఎక్సలెంట్ కోచింగ్ సెంటర్ విజయవాడ. ఇక్కడ ఎలా ఉంటుంది, రోజుకు ఒక సబ్జెక్ట్ ఉంటుంది. ఒక రోజు అర్థమెటిక్ జరిగితే ఒక రోజు రీజనింగ్ జరుగుతుంది, కరెంట్ అఫైర్స్ జరుగుతుంది, హిస్టరీ జరుగుతుంది, పాలిటీ జరుగుతుంది, జాగ్రఫీ జరుగుతుంది, అలాగే మనకి సైన్స్ సబ్జెక్ట్ చదువుతుంది. మీరు ఒక్కసారి ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేయండి. ఓకే, ఎంక్వైరీ అంటే మేము ఏవైతే సబ్జెక్టులు చెప్తున్నామో, ఓకే, మీకు ఏదైతే నేను ఈ వీడియోలో మీకు అనౌన్స్ చేస్తున్నానో, ఓకే, అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ ఇవన్నీ జరుగుతున్నాయా లేదా క్లాసెస్, ఓకే, సీనియర్ ఫ్యాకల్టీ వచ్చి చెప్తున్నారా లేదా, ఓకే, ఒకసారి ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ వస్తున్న బ్యాచ్ ఉన్నారో ఆ బ్యాచ్ యొక్క ఒక్కసారి నోట్ చెక్ చేసుకోండి. మీరు నోట్స్ ఎంత క్లియర్గా ఇస్తున్నారు, అది బోత్ లాంగ్వేజ్ చెప్తున్నారా లేదా, ఓకే, డైలీ ఎగ్జామ్స్ జరుగుతున్నాయా లేదా, డైలీ ఎగ్జామ్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటంటే, ఈరోజు అర్థమెటిక్ ఒక చాప్టర్ జరిగింది, అది నెక్స్ట్ డే మార్నింగే ఆ టాపిక్ మీద ఎగ్జామ్ ఉంటుంది. అలాగే ఈరోజు Indian constitution polity chapter introduction ఏదో జరిగింది చాప్టర్, ఆ చాప్టర్ మీద నెక్స్ట్ డేనే ఎగ్జామ్ ఉంటుంది. కరెంట్ ఈవెంట్స్ ఏదైతే కరెంట్ అఫైర్స్ ఉన్నాయో దాని మీద ఈరోజు జరిగింది అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ ఎగ్జామ్ జరుగుతుంది. డైలీ మార్నింగ్ సెక్షన్ ఎగ్జామ్ ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే వీక్లీ గ్రాండ్ టెస్టులు జరుగుతున్నాయి. ఓకే, మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందో అదే విధంగా తీసుకెళ్ళడం జరుగుతుంది. మీకు లాస్ట్ వీడియోలో కూడా అనౌన్స్ చేయడం జరిగింది. ఏంటి, ఒక్కసారి మీకు ఏదైతే మనకి నోటిఫికేషన్లో పీడిఎఫ్లో సిలబస్ ఏదైతే ఇచ్చారో ఆ ఒక్క పేపర్ని మీరు ఒక్కసారి జిరాక్స్ తీసుకొని మీ పక్కన పెట్టుకోండి. ఓకే, ఆ సిలబస్ మేము చెప్తున్నామా లేదా, అంతేగాని సిలబస్ కంప్లీట్ చేయడం అంటే గబగబా చెప్పేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేసేసి మీ సిలబస్ అయిపోయింది అనేది ఉండదండి. ప్రతి పర్సన్ కూడా అర్థమయ్యే విధంగా ఏది మ్యాథ్స్ టచ్ ఉన్న వాళ్ళకి అవనివ్వండి, ఆ మ్యాథ్స్ నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్కైనా ఉన్నాయండి, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా అర్థమెటిక్ రీజనింగ్. అలాగే ఎవరైతే సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉందో వాళ్ళ అర్థమెటిక్ రీజనింగ్ కొంచెం టచ్ ఉండేది కాబట్టి వాళ్ళకి జనరల్ స్టడీస్ రావు. ఓకే, వాళ్ళు ఒక జనరల్ స్టడీస్ని ఏదో భారంగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఓకే, అలా కాకుండా ఏదైతే జనరల్ అంటే జాగ్రఫీ కానీ, హిస్టరీ కానీ, పాలిటీ కానీ, దీన్ని ఎంత ఈజీగా మీరు అంటే గుర్తుపెట్టుకోవచ్చు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాడు క్వశ్చన్ అడిగినప్పుడు ఫోర్ ఆప్షన్స్లో నాలుగు ఆప్షన్స్లో రెండు ఆప్షన్స్లో సంబంధం ఉండదు. మీరు జాగ్రత్తగా ఎగ్జామ్ ప్యాటర్న్ అంటే ఇంతకు ముందు రాసిన వాళ్ళు కానీ ఏమైనా ఐడియా ఉన్న వాళ్ళైతే ఒక ఐడియా ఉంటుంది. ఏదైతే జనరల్ స్టడీస్ ఉందో, జనరల్ స్టడీస్ అని కాదండి, అర్థమెటిక్ రీజనింగ్లో అయినా కానీ ఫోర్ ఆప్షన్స్లో రెండు ఆప్షన్స్ రెండు అసలు రిలేషన్ ఇవ్వడు, రెండు మాత్రం ఏది అనేది కన్ఫ్యూజ్ చేసే దగ్గర దగ్గరలో ఇస్తాడు, మీకు చాలా దగ్గరలో ఇస్తాడు. మనకు కన్ఫ్యూజ్, ఓకే ఈ బిట్టా ఈ బిట్టా అని కన్ఫ్యూజ్ అవ్వడం కూడా ఉండదు. ఎవరైతే అంటే ఇప్పుడు ఎవరైతే ఆర్ట్స్ గ్రూప్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఏంటంటే జనరల్ స్టడీస్ కూర్చొని చదువుతారు. ఓకే, అర్థమెటిక్ రీజనింగ్ వాళ్ళకి టఫ్ అనిపించింది. అలాగే ఎవరైతే సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చారో వారికి అర్థమెటిక్ రీజనింగ్ ఈజీగా ఉండిద్ది, ఇదే ఉందా అనిపించింది. అలాగే జనరల్ స్టడీస్ వచ్చేప్పుడు అమ్మో దీన్న ఇది అమ్మో ఇన్ని ఇయర్స్ ఇయర్స్ మనం ఆడ గుర్తు పెట్టుకుంటాం అనేది వాళ్ళు ఫీల్ అవుతారు. కానీ ఇక్కడ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ని ఇద్దరిని బేస్ చేసుకొని, okay, arithmetic, reasoning, general awareness మూడు సబ్జెక్ట్స్ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ మనం ఎగ్జామ్లో ఎంత అంటే మనం మెరిట్ లిస్ట్లో ఉంటామా లేదా అనేది భయపడకుండా ఉండేటట్టు మిమ్మల్ని ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఓకే, ప్రతి ఒక్కరూ అంటే చాలా మంది కొంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు. రేపు ఎలక్షన్స్ మనకి థర్టీన్త్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఓకే, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వస్తామని కొంతమంది కాల్ చేస్తున్నారు. మీరు ఎలక్షన్స్ అయిపోగానే త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. ఓకే, గర్ల్స్ ఉన్నారండి కొంతమంది రావాల్సిన వాళ్ళు కాల్ చేస్తున్నారు కానీ కొంచెం డిలే చేసుకుంటున్నారు. వాళ్ళు డిలే చేసుకోవద్దు, ఎందుకంటే బాయ్స్ కంటే గర్ల్స్ కాంపిటీషన్ కొంచెం తక్కువగా ఉంటుంది. ఓకే, మనకి పర్సంటేజ్ కూడా ఉంది కాబట్టి గర్ల్స్కి ఈజీగా జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది గర్ల్స్లో కూడా అంటే ఎవరైతే గర్ల్స్ ప్రిపేర్ అవుతున్నారో చాలామంది అప్లికేషన్స్ పెడతారు. ఎవరు పెడతారు? కొంతమంది అంటే కొత్తగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చిన వాళ్ళు పెడతారు, ఇంతకు ముందు ప్రిపేర్ అయిన వాళ్ళు పెడతారు, టెన్త్ బేస్ వాళ్ళు పెడతారు, అలాగే గ్రూప్స్కి ప్రిపేర్ అయిన వాళ్ళు పెడతారు, బ్యాంక్కి ప్రిపేర్ అయిన వాళ్ళు పెడుతున్నారు, ఎస్ఎస్సికి ప్రిపేర్ అయిన వాళ్ళు పెడుతున్నారు. అయితే అప్లికేషన్స్ ఎంత వచ్చినాయి ఏంటనేది మీరు చూసుకోవద్దండి. ఓకే, ఎంతమంది క్వాలిఫై అవుతున్నారు, ఎంతమంది పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతున్నారు, అది మన కౌంటింగ్, వాళ్ళే మన కాంపిటీషన్. చాలామంది సబ్జెక్ట్ ప్రిపేర్ అవుతారు కానీ రన్నింగ్ ఈవెంట్స్ ప్రిపేర్ అవ్వరు. ఓకే, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ, బాయ్స్కి వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్ మీటర్స్ ఉంది, ఫైవ్ మినిట్స్ ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో కొట్టాలి. అదే ఎస్ఐ అయితే సిక్స్ మినిట్స్ థర్టీ సెకండ్స్లో కొట్టాలి. అలాగే గర్ల్స్కి వచ్చి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ ఉంది, okay, three minutes forty five సెకండ్స్లో. అంటే మీకు ఏదైతే టైమింగ్స్ ఉన్నాయో అవి కవర్ చేసుకోవడానికి మనకి తర్వాత టైం ఉండదండి.
ఓకే, ఎందుకంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ కానిస్టేబుల్ ఉందనుకుంటే ఫస్ట్ ఫిలిమ్స్ ఎగ్జామ్ జరిగిద్ది, తర్వాత ఈవెంట్స్ టైం ఉంటుంది, తర్వాత ఈవెంట్స్ తర్వాత మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. కానీ ఆర్పిఎఫ్ సింగిల్ స్టేజ్ ఎగ్జామ్, ఒక ఎగ్జామ్ రాసామంటే ఆల్మోస్ట్ సగం జాబ్ మన చేతిలో ఉన్నట్టే. నెక్స్ట్ ఈవెంట్స్ కొట్టామంటే పక్కా జాబ్ మన చేతిలో ఉన్నట్టే. అది బాగా గుర్తుంచుకోండి. ఓకే, సబ్జెక్ట్కి ఎంత అయితే మనకి వెయిటేజ్ ఇస్తున్నామో అలాగే రన్నింగ్ ఈవెంట్స్ కూడా అంతే వెయిటేజ్ ఉండాలి. తర్వాత చూసుకుందామంటే అవదండి. ఓకే, ఇప్పుడు నుండే రన్నింగ్ ఈవెంట్స్ కూడా ప్రిపేర్ అవ్వాలి, అప్పటికప్పుడు అయ్యే టైమింగ్ కాదు. ఓకే, అది బాగా నోట్ చేసుకోవాలి మీరు. ఎవరైతే కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వాలి అని అనుకున్న అభ్యర్థులు ఉన్నారో వారు త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. ఎందుకంటే మేము సబ్జెక్ట్ కంటెంట్ ఇవ్వాలి. ఎవరైతే మీకు ఏ సబ్జెక్ట్ అయితే డల్గా ఉన్నారో అది ఐడెంటిఫై చేసి మిమ్మల్ని దాంట్లో మెరిట్ లిస్ట్లో తీసుకెళ్ళడానికి మేమంతా ఫ్యాకల్టీ అంతా మేము పనిచేస్తున్నాము. ఓకే, చెప్పాను కదా మీకు సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నారు. మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ కోచింగ్ సెంటర్కి ఒకసారి రండి. ఓకే, మా మేనేజ్మెంట్తో మాట్లాడండి. అలాగే వచ్చేపటికి మీరు ఎవరైనా స్టూడెంట్స్తో మాట్లాడంటే స్టూడెంట్స్తో మాట్లాడుకోవచ్చు. అలాగే మీకు క్లాసెస్ ఎలా జరుగుతుంది ఏంటనేది షెడ్యూల్ కనుక్కోండి. ఓకే, చాలామంది హాస్టల్ ఫెసిలిటీ ఉందా అని అడుగుతున్నారు. ఓకే, బాయ్స్ వచ్చేపటికి ఒక హాస్టల్ శ్రీ దుర్గాభవాని హాస్టల్లో ఉంటున్నారు. అలాగే గర్ల్స్ హాస్టల్ ఉంది. ఓకే, మీరు రావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ లగేజ్తో వచ్చేయచ్చండి, నో ప్రాబ్లం. ఓకే, మాకు హాస్టల్లో అంటే ఉంటుందా లేదా అనేది అడుగుతున్నారు, ఇబ్బంది ఏం లేదు, మీరు డైరెక్ట్ లగేజ్తో వచ్చేయచ్చండి. నేను ఈ వీడియోలో మీకు పర్టికులర్గా చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఆర్పిఎఫ్కి జాబ్ కొట్టాలనుకుంటున్నారో, హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నారో వారు త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి, లేట్ చేసుకోవద్దు. ఓకే, మనకి థర్టీన్త్ ఎలక్షన్స్ అయిపోగానే ఒక బ్యాచ్ స్టార్ట్ అయ్యింది. మనకి ఫిఫ్టీన్త్ నుండి అనుకుంటున్నాము కొత్త బ్యాచ్, పదిహేనో తారీఖు నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అయింది కాబట్టి మీరు త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. అలాగే ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చెప్తున్నాను, అర్థమెటిక్ రీజనింగ్ మీదే ఫోకస్ కాదండి, జనరల్ స్టడీ మీద కూడా ఫోకస్ చేయాలి. మనకి ఇది ప్రిపేర్ అవ్వడానికి కొంచెం టైం తీసుకునేది, కానీ ఎగ్జామ్లో మనకి టైం సేవ్ చేసిద్ది, అది బాగా గుర్తుంచుకోండి. ఇక్కడ చూసుకోవద్దు మీరు, ఇక్కడ ప్రతి ఒక్కరు అర్థమెటిక్ రీజనింగ్ ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అవుతానే వస్తున్నారు. ఓకే, ఎక్కడైనా కదా ప్రతి చోట అదే జరుగుతుందండి. అర్థమెటిక్ రీజనింగ్ మీద ఎంత టైం అయితే కూర్చుంటున్నామో అంతకంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది జీకేకి. అంటే దేని తర్వాత ఏంటి, ఓకే ఎవరి తర్వాత హిస్టరీ ఉంది, ఎవరి తర్వాత ఎవరు ఏంటి, ఏ ఇయర్లో జరిగింది ఏంటి అనేది గుర్తుపెట్టుకోవాలి. కొంచెం టైం తీసుకునేది. మనకి ఎగ్జామ్కి టైం ఉంది, టైం లేదనుకోండి మీరు అన్నట్టే ఓకే ఏదైతే త్వరగా స్కోరింగ్ చేసుకుంటామో దాన్ని ప్రిపేర్ అయితే చాలనుకుంటాం. కానీ ఇక్కడ మేము ప్రిపేర్ చేసేది ఏంటంటే మెయిన్ మీకు మెరిట్ లిస్ట్లో ఉండాలి. ఓకే, అంతేగాని రిజల్ట్ రాగానే కీ చూసుకొని అమ్మో మన మెరిట్ లిస్ట్లో ఉంటామో లేదో, ఓకే మన కాల్ లెటర్ వచ్చిందో లేదో, ఈవెంట్స్కి పిలుస్తారో లేదో అని భయపడతా ఉంటారు. ఆ లిస్ట్లో, ఆ భయపడే లిస్ట్లో మనం ఉండకూడదు.
ఓకే, మీతో పక్కాగా జాబ్ కొట్టించే బాధ్యత మాది. మీరు వచ్చి జాయిన్ అవ్వండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా మమ్మల్ని అడగండి, మేము అందుబాటులో ఉంటాము. ఓకే, ఎవరైతే ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క అభ్యర్థికి కూడా all the best friends. Okay, మీకు చెప్పాను కదా, EXCELLENT COACHING INSTITUTE Vijayawada. మా ఫోన్ నెంబర్ వచ్చి nine two four eight four eight four eight three two. Okay friends, thank you.